ఇదిగో తిను. నేను చెప్పిన విషయం గుర్తుందిగా? సుజిత్ గురించి మళ్ళీ ఎవరి దగ్గర ఏమి చెప్పకూడదు.
మేఘనా, అటు చూడు.
Hi Dolly. Hi మేఘనా.
శశి, నేను యాపిల్ తింటే మంచి హ్యాండ్సమ్ గా ఉంటాను కదా.
తప్పకుండా రా, గ్లామర్ పిచ్చి పిచ్చిగా పెరిగిపోయి సుజిత్ లెవెల్లో ఉంటావు.
మేఘనా, నిన్ను మోసేయడానికి వచ్చినట్టున్నారే.
నువ్వు నోరెత్తావా దీంతో పొడి చేస్తాను.
అవును శశి, ఇప్పుడు ఈ టైల్ తగిలించుకోవడం అంత అవసరం అంటావా?
చాలా అవసరం రా. ఈ మధ్య అమ్మాయిలు టైల్ కట్టుకునే వాళ్ళంటే తెగ లైక్ చేస్తున్నారు, నీకు తెలీదా?
తెలుసు కానీ ఈ రకం టైపు టైల్ కాదనుకుంటా. చాలా చండాలంగా దరిద్రంగా కడుపులో తిప్పే టైపు కదండి.
కరెక్ట్ రేటింగ్లు అలాంటివి మనకు దొరకవు, వీటితోనే సరిపెట్టుకోవాలి. అలాంటిది ఒకటే ఒక టై ఉంది, దాన్ని కట్టుకునే అదృష్టవంతుడి పేరు సుజిత్. వారికి వెయ్యి కళ్ళు ఉంటాయి, వారు వెయ్యి కళ్ళతో
ఎదురు చూస్తూ ఉంటారు.
కరెక్ట్.
శశి, వెయ్యి కళ్ళుంటే చాలా భయంకరంగా ఉంటారు కదా.
వెయ్యి కళ్ళు అంటే ఐదు వందల కళ్ళజోళ్ళు తగిలించాలి బాడీ.
నిజమే.
అరే కేవీఆర్, ఒక్క కళ్ళజోడుతోనే నీ మొహం చాలా చండాలంగా ఉంది. ఐదు వందల కళ్ళజోడుతో అంటే ఆ సుజిత్ మొహం తలుచుకుంటుంటే కడుపులో తిప్పుతుందిరా బాబు.
నీకు తిప్పుతుంది, నాకు ఆల్రెడీ వామిటింగ్ స్టార్ట్ అయింది.
ఈడొక
Hi K V R. Hi. Hello K V R.
మేఘనా,
I like you. ఎందుకో తెలుసా? నువ్వు చాలా డీసెంట్ మనిషివి. ఆ శశికుమార్ గ్రేట్ అనుకుంటాడు కానీ నువ్వే చాలా గ్రేట్. నీలా మర్యాదగా ఉండక న్యూసెన్స్ చేస్తాడు కదా, అతని ఇంట్లో వాళ్ళు ఏమి అనరా?
ఎందుకనరు? రుక్మిణికి వీడి వెద్వేషాలు తెలిస్తే తోలు తీసేస్తుంది. మేఘనా.
రుక్మిణ ఎవరు?
శశి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, వాడి అంకుల్ డాక్టర్, పెంకు లేపేస్తుంది. మేఘనా.
అయితే ఆ చీర కొంది ఆ అమ్మాయికేనా?
భలే కనిపెట్టేశావు మేఘనా. వాడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కదా, గిఫ్ట్ కొనకపోతే వాడి పీక పిసికేస్తుంది.
Madam.
A V R, you are so cute.